వరంగల్ మహానగరపాలక సంస్థకు సంబంధించిన రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ముసాయిదా బడ్జెట్ అంచనాలను మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన బుధవారం పాలకవర్గం ఆమోదించింది. బల్దియా అకౌంట్స్ అధికారి బడ్జెట్ అంచనాలను వెల్లడించగా మెజారిటీ సభ్యులు అంగీకారం తెలపడంతో పాలకవర్గం బడ్జెట్ని ఆమోదించింది. ఆరు వందల యాభై కోట్ల పన్నెండు లక్షల అంచనాలతో బడ్జెట్ రూపొందించారు. ఇందులో రెండు వందల ముప్పై ఏడు కోట్ల రెండు లక్షలు సాధారణ పన్నుల ద్వారా, నాలుగు వందల పది కోట్ల పది లక్షలు వివిధ గ్రాంట్ల ద్వారా సమకూరుతుందని అంచనా వేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీలు బస్వరాజు సారయ్య, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి, పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు, హన్మకొండ జిల్లా collector P Praveenya, G W M C commissioner Ashwini Tanaji Wakade, Hanamkonda అదనపు collector Radhika Gupta, deputy mayor Rizwana Shamim Masood, కార్పొరేటర్లు, బల్దియా వింగ్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నేను నాతో పాటు మా గౌరవ ఎమ్మెల్సీ గారు సారయ్య గారు రావడం జరిగింది. మమ్మల్ని మొదటనే ఈ కౌన్సిల్ గేట్ ఎదురుగానే ఎమ్మెల్సీలన్న గౌరవం లేకుండా మమ్మల్ని బయటనే దింపి, ఎక్కడ కౌన్సిల్ మండలి సమావేశాల్లో కూడా మమ్మల్ని కూడా ఎప్పుడు కూడా కారు దింపి పొమ్మని లోపలికి గేట్ బయటికి వెళ్ళి ఎప్పుడు కూడా కాలే జరగలేదు. కానీ కౌన్సిల్ సమావేశంలో వందల మంది పోలీసులను పెట్టుకొని మీడియా మొత్తం అందరి ముందు మీ మీడియా వాళ్ళని కూడా లోపలికి రానియకుండా దౌర్జన్యంగా పోలీసులను పెట్టి మహిళా కార్పొరేటర్లని చూడకుండా కూడా పోలీసులు చెక్ చేసుకుండా పంపడం, అది మహిళా పోలీసులు లేకుండా వాళ్ళని చెక్ చేసుకుండా పంపడం, కార్పొరేటర్లను అవమానపరచడం, ఇట్లాంటి చెక్ చేసే కొత్త సంస్కృతి ఈ యొక్క కౌన్సిల్ వరంగల్ సమావేశంలో మనం చూడడం జరిగింది. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పుడు సారయ్య గారు చెప్పినట్టు పై ఆఫీసర్ల అధికారులకు కూడా దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ పోలీసుల పైన కూడా ఇట్లాంటి చర్యలు మంచి చర్యలు కాదు. ఇది అన్న చెప్పినట్టు ఇక్కడ ఎవరు నక్సలైట్లు లేరు, ఇక్కడ ఏ లేదు. కానీ అవహేళన చేసే విధంగా, ప్రతిపక్ష సభ్యులను అవహేళన విధంగా చేసే విధంగా ఈ యొక్క కక్షపూరిత కార్యక్రమంగా పోలీసులను పెట్టి అవమానించే కార్యక్రమం మొదట ఇక్కడ జరిగింది. లోపల కౌన్సిల్లో బడ్జెట్ సమావేశం స్టార్ట్ అయ్యే ముందు మేమందరం కూడా సభ్యులందరం కూడా ఒక రిక్వెస్ట్ చేసినాం. మన యొక్క ఓరుగల్లు యొక్క ఆత్మగౌరవమైనటువంటి కాకతీయ కళా తోరణాన్ని తెలంగాణ సింహం నుంచి, తెలంగాణ యొక్క లోగో నుంచి తీసేయకూడదనేది ఒక తీర్మానం చేసి పంపుదాం. మనం యొక్క వరంగల్ ప్రజల తరపున మనం అందరం కూడా ఒక మంచి మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది, అది చేద్దామని మేము సభ్యులమందరం కూడా టీఆర్ఎస్ సభ్యులు, బీజేపీ సభ్యులు, కొందరు కాంగ్రెస్ సభ్యులు కూడా అందరూ కూడా సహకరించే టైంలో మేయర్ గారు బడ్జెట్ చదవకుండానే బడ్జెట్ చదివేసినట్టు ఆమోదం పొందినట్టు చెప్పి అక్కడి నుంచి అధికార పక్ష సభ్యులు ఆమోదం పొందిందని చెప్పి దొంగచాటున పారిపోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు బడ్జెట్ మేమందరం కూడా సహకరిస్తామని చెప్పాం.
మా యొక్క ఓరుగల్ ఆత్మగౌరవం బట్టి కళాతోరణాన్ని పైన తీర్మానం చేయండి, బడ్జెట్ పైన మీకు సహకరిస్తాం, బడ్జెట్ ప్రజా సమస్యల పైన చర్చిద్దాం, అన్ని చర్చిద్దామని కూడా మేము చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు వినలే. వాళ్ళ యొక్క పని కాకతీయ రేవంత్ రెడ్డి సర్కార్కి యొక్క దగ్గర మార్కులు పడడం కోసం కాకతీయ కళాతోరణం యొక్క సబ్జెక్టు రాకుండా, కాకతీయ సబ్జెక్టే రాకుండా దాన్ని వాళ్ళందరూ కూడా బడ్జెట్ చదవకుండానే చదివినట్టు, ఆమోదం పొందకుండానే వాళ్ళే ఆమోదించుకొని ఇక్కడి నుంచి కౌన్సిల్ నుంచి పారిపోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ బడ్జెట్ ఇది బడ్జెట్ కాదు. ఎక్కడ కూడా ఇంతకుముందు సారాయ్య గారు చెప్పినట్టు అసెంబ్లీలో కూడా ఇంత పెద్ద చర్చ జరుగుతుంటుంది. అసెంబ్లీలో కూడా బడ్జెట్ అప్పుడు మన యొక్క ఆబ్జెక్షన్స్ కానీ మన యొక్క అభిప్రాయాలను కానీ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఎట్లాంటిది లేదు. ఎవరు కూడా వాళ్ళ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇద్దరు ఎమ్మెల్సీలే ఉన్నామన్న గౌరవం కూడా లేకుండా, చర్చ లేకుండా కాకతీయ కళాతోరణం పైన ఎందుకు తీర్మానం చేయరని చెప్పకుండా వాళ్ళు ఇచ్చే వాళ్ళే బడ్జెట్ పెట్టుకొని దాన్ని దొంగచాటుగా డోరు సెకండ్ డోర్కి వెళ్ళి పారిపోవడం జరిగింది. తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా గమనిస్తారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళకి బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నాం.
భవిష్యత్ కార్యాచరణ
కాకతీయ మీద రాణి రుద్రమాదేవి మీద రాణి రుద్రమాదేవి పేరు మీద విశ్వాసం నమ్మకం లేని మనుషులు వీళ్ళంతా. అంతేకాకుండా మేము ఇద్దరు ఎమ్మెల్సీ గారు శ్రీనివాసరెడ్డి గారు మేము వస్తే గేట్ బయట ఆపారు వాళ్ళు. అసలు వరంగల్ చరిత్రలో ఎమ్మెల్సీ శాసన మండలికి శాసనమండలి డైరెక్ట్ వెహికల్ రోడ్డుకి పోతాం ఇద్దరం. మేము ఎవరైనా పోవచ్చు, ఏ పార్టీ అది పార్టీ సంబంధం. మమ్మల్ని కూడా వాళ్ళు బయట ఆపి లోపల రానిచ్చారు. అసలు ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో అగ్నేయం మండుతున్న రోజులలో కూడా పోలీస్ బలగం రాలేలకు ఇంత బలగం ఎందుకు పెట్టి అర్థం కాదు. నక్సలైట్లు ఎట్లున్నా అర్థం కాలేదు. మళ్ళీ కొత్తగా నక్సలైట్లు ఏం పుట్టలేదు, మళ్ళీ పుడతానేమో అర్థం కాలేదు నాకైతే. వాళ్ళు కూడా అంత ఆ రోజులు ఇంత బలం వాళ్ళు పెట్టలే. మళ్ళీ నాకైతే చాలా బాధాకరం ఉంది. ఫస్ట్ టైం నాకు నలభై రెండు సంవత్సరాలు ఈ మున్సిపాలిటీకి నాకు అనుభవాల సంబంధం ఉంది. మూడు సార్లు మున్సిపల్ కౌన్సిలర్గా, వైస్ చైర్మన్గా, కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా పనిచేస్తాం, మంత్రిగా పని, ఇప్పుడు ఎమ్మెల్సీగా పనిచేస్తాం. గౌరవ ఎమ్మెల్సీగా మేమంతా బయట ఆపారంటే ఎంత దుర్మార్గమైన విషయం ఇది. మరి కమిషనర్ గారు ఆర్డర్ ఇచ్చిందా, మరి ఎమ్మెల్యే గారు ఇచ్చిందా, మరి ఇంకెవరన్నా పైనుంచి మరి ఆర్డర్ వేసి మరి పోలీసు బలగం పెట్టారని అర్థమవుతలేదు. దీనిపైన కఠిన చర్య తీసుకొని మేము ఉన్నతాధికారులు తీసుకెళ్తాం ఇలా తప్పకుండా. అంతేకాకుండా ఇలా వరంగల్ సంబంధించిన తాగునీటి సమస్య ఉంది. ఇలా వర్షాకాలం రాబోతుంది, ఇలా ఎన్నో ప్రాంతాల్లో నీటి మట్టం కాబోతుంది. మరి గతంలో అదే ఉంది, మరి ఈసారి అట్లే అవుతుందా? కొత్త ప్రభుత్వం అయితే కొత్తగా ఏమైనా నిధులు వచ్చి మేము యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఈ బడ్జెట్లో పెట్టారా? ముప్పురాని ప్రాంతాలు ఈ బడ్జెట్ ఇన్ని రకాల ఇన్ని డబ్బులు పెట్టాం. మరి వరంగల్, హన్మకొండ, కాజీపేట ప్రాంతానికి సంబంధించిన కానీ విలీన గ్రామాలు కూడా ఉన్నాయి. గ్రామాలు కూడా మరి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాపాడాలని ఆలోచన ఉందా లేదా? ఉండండి, బడ్జెట్ ఏ విధంగా పెడుతున్న విషయం చెప్పాలా వద్దా మా అందరికీ? దానిపై డిబేట్ స్టార్ట్ చేయాలా వద్దా? అసెంబ్లీలో శాసనమండలిలో డిబేట్ స్టార్ట్ చేస్తాం. దానిపైన ఆర్థిక శాఖ మంత్రి గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు సంబంధించిన మంత్రులు గారు రిప్లై ఇస్తారు అక్కడ. మేము అడిగిన క్వశ్చన్స్ అందరి మరి ఇక్కడ ఎవరు జవాబు లేదు, రిప్లై లేదు, పాడేళ్ళు దాన్ని దాన్ని సపోర్ట్ కూడా బయటపడ్డాం అంతవరకు. ఇదైతే ఆశ్చర్యంగా ఉంది నాకు దృష్టి. అందులో మేము ప్రజాస్వామ్య పద్ధతిగా మేము ధర్నా చేస్తున్నాం. ఇక్కడ కూర్చొని ఒక గౌరవ మహిళా సోదరి మనల్ని ఇక్కడ ఉన్నారు, గౌరవ కార్పొరేటర్లు, ఒక శాసనమండలి సభ్యులు, వాళ్ళు లోకల్ బాడీ ఎమ్మెల్సీ అవుతారు, నార్త్ ఆయన కాదు. అలాంటి వ్యక్తి మా ప్రెస్ మీడియా మేము మాట్లాడితే పోలీసు వాళ్ళు నెట్టేస్తున్నారు. ఇది ఎక్కడ సంప్రదాయం నాకు అర్థం కాదు. కానీ దీన్ని తీవ్రంగానే ఖండిస్తుంది. దీన్ని తోటి అభ్య తోటి వ్యక్తులకు గౌరవం ఇవ్వాలి. లేకుంటే నూట వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడితే మా చెప్పండి, మా అబ్జెక్షన్ లేదు, తప్పే లేదు.
పక్క జరుగు
వాళ్ళ యాక్షన్ పరంగా మేము చేస్తే మా తప్పది.
సిగ్నల్
చట్టం మమ్మల్ని యాక్షన్ తీసుకోవాలి, మమ్మల్ని అరెస్ట్ చేయాలి, చట్టపరంగా మనం కేసులు కూడా పెట్టాలి, అది కూడా లేదే.
ఓకే ఖాళీ చేయకుంటాను.